ఉన్నారా నా పెన్మిటి,
వస్తున్నా వస్తున్నారా నా పెన్మేటి,
వస్తున్నారా నా పెన్మిటి,
వస్తున్నా వస్తున్నారా నా పెన్మేటి,
వస్తున్నా
అందాల చిన్నోడా, వస్తున్నా వస్తున్నా అందాల చిన్నోడా,
వస్తున్నా వస్తున్నా అందాల చిన్నోడా,
వస్తున్నా వస్తున్నా అందాల చిన్నోడా,
వస్తున్నా వస్తున్నారా నా పెనిమిటి.
వస్తున్నా వస్తున్నారా నా పెన్మేటి.
ఓ నా పెనిమిటి, ఇదిగో నీ పిలుపు విని తొందరగా వచ్చి ఉంటిని, సర్ది తెచ్చినాను తిను.
ఏమే సరళ, ఇప్పుడే నా సర్ది తెచ్చేది?
అంటే
ఏమైంది? నా సర్ది తెచ్చేది?
పోతాన్నావు,
నీ సంగతి ఏంది, నీ కథ ఏంది?
ఆ గంగకు పోయి చేపలు పట్టుకొస్తాను. నేను ఊళ్ళోకి పోతే వాళ్ళు కొనని కొనకపోని ఏమన్నా కానీ
యా మీ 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 ఆరాలు సుజాత ఎప్పుడో పట్టుకొని వచ్చింది, అమ్ముకొని ఇంటికొని వచ్చింది.
సుజాత వాళ్ళు వచ్చినప్పుడు రాజు అప్పుడే
అంటే వాళ్ళు ఎప్పుడు పట్టుకొచ్చి నువ్వెప్పుడు పట్టుకొచ్చినావు?
నేను పొద్దున్నే తెచ్చిన, మేము ఇద్దరం ఒకటే తెచ్చింది.
పొద్దున్న ఎక్కడ తెచ్చినావు తేలే.
ఆ సులోచన ఇంటికాడ ముచ్చట పెడతా నేను చూసిన. సులోచన ఇంటికాడ నేను అప్పుడు చూసినప్పుడైతే
అయితే కానీ సర్ది తెచ్చినాను తిను.
ఇప్పుడేనా తినుడు? ఇదేనా నీ సర్ది తెచ్చే పనికి? ఇప్పుడేనా? చచ్చిపోను అనుకున్నావా నేను? నంగనాచి మాటలాడకే నా తోటి నీవు,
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 రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు,
రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు,
రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు.
రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు,
చేపలమ్మ పోయి నీవు ఎక్కడికి వెళ్ళినావే,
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 చేపలమ్మ పోయి నీవు ఏమి చేయుచున్నావే?
చేపలమ్మ పోయి నీవు ఏమి చేసుకున్నావే,
ఆకలి బాధక నేను అలమటించి ఉన్నాను,
ఆకలి బాధకు నేను అలమటించి ఉన్నాను,
ఆకలి బాధక నేను అలసిపోయి ఉన్నాను.
ఆకలి బాధకు నేను అలసిపోయి ఉన్నాను,
నంగనాచి మాటలాడకే నా తోటి నీవు,
నంగనాచి మాటలాడకే నా తోటి నీవు,
రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు.
రంకు బొంకు మాటలెందుకే నా తోటి నీవు,
ఒసే సరళ,
ఓ పెనిమిటి,
పొద్దుననంగా పోయినవు, ఇప్పుడు వచ్చినావు అబద్ధాలు ఆడుతున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్ళినావు, నీ కథ ఏంది, నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు, ఏంది నీ సంగతి చెప్పు.
నేను అబద్ధాలు ఆడుతానా? అంత మాటలాడబోకురా నా అయ్య నీవు,
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు,
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు,
ఇవాళ
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు.
అట్టుల నిందించరావురా నా అయ్య నీవు,
అప్పుల నిందించరావురా నా అయ్య నీవు.
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు.
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు.
చేపలు చేపలు అంటూ ఊరంతా తిరిగి తిరిగి,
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 ఎంత తిరిగినా గాని ఎవరు తీసుకోలేరు.
ఎంత తిరిగినా గాని ఎవరు తీసుకోలేరు.
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు,
అంత మాటలాడబోకురా నా అయ్య నీవు.
అట్టుల నిందించదావురా నా అయ్య నీవు.
అట్టుల నిందించరావురా నా అయ్య నీవు.
ఓ నా స్వామి ముక్కుల పెనిమిటి, నేను ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళన్నీ తిరిగిన దగ్గర కపారాపేట కానీ, అంబర్పేట, రాయరంపల్లె, కొత్తపేట, ఈ మన ఏది సంకనపల్లి, ఇవన్నీ తిరిగి మన కిషన్ రావుపేటకు వచ్చిన.
ఏమే సరళ, అంతటికి వే అంతటికి పోయినావా?
అంతటా పోయినా ఇక్కడ కూడా ఎల్మల్లవాడ, గొల్లలవాడ, అన్ని ఉప్పొల్లవాడకైనా, కాలువ అవతలకైనా,
ఉప్పల వాడకైనావా? కాలువ అవతలికి పోయినావా? ఇటు కాలువ యువతలకి పోయినావా?
కాలు యువతలకైనా అన్ని ఎవ్వరు తీసుకోలే, ఎవరు తీసుకోలే.
ఎవ్వరు తీసుకోలేదా? నిజమేనా నువ్వు చెప్పేది? నువ్వు నువ్వు ఎప్పుడు నాకు ఎదురు చెప్పని దానివి, ఇలా ఎదురు చెప్తున్నావు నువ్వు సంగతి.
అన్న గట్టిగా అడిగా,
కానీ మారు మాటలాడబోకుమా నా తోటి నీవు,
గట్టిగా అడుగు.
మారు మాటలాడబోకుమా నా తోటి నీవు.
మారు మాటలాడబోకుమా నా తోటి నీవు,
మారు మాటలాడబోకుమా నా తోటి నీవు.
అబద్ధాలు ఆడబోకుమా నా తోటి నీవు,
అబద్ధాలు ఆడబోకుమా నా తోటి నీవు.
అబద్ధాలు ఆడబోకుమా నా తోటి నీవు.
అబద్ధాలు ఆడబోకుమా నా తోటి నీవు.
ఇన్ని నాళ్ళు లేని మాటలిప్పుడెట్లు పలికితివే,
ఇన్ని నాళ్ళు లేని మాట ఎప్పుడెట్లు పలికితివి?
ఇన్ని నాళ్ళు లేని మాటలిప్పుడెట్లు పలికితివే.
ఇన్ని నాళ్ళు లేని మాట ఎప్పుడెట్ల పలికితివి?
తప్పులు చేయుచు నీవు తప్పించుకు తిరిగేదావు, మారు మాటలాడబో
తప్పులు చేయబోకుమా నా తోటి నీవు.
మారు మాటలాడబోకుమా
నా తోటి నీవు.
మారు మాటలాడబోకుమా నా తోటి నీవు.
మారు మాటలాడబోకుమా నా తోటి నీవు.
సరళ, నువ్వు ఎన్నడూ ఎదురు చెప్పందాన్ని ఇయ్యాల నాకు ఎదురు చెప్తున్నావు.
ఓ పెనిమిటి,
నువ్వు ఇంకేదో ఇయ్యాల ఏదో జరిగింది, ఇయ్యాల గొంపలు మిరిగినట్టు ఏదో మంచిగా లేవు నువ్వు కూడా, ఎట్లనో ఉన్నది నీది భాగవతం. నిజంగా చెప్పు, లేకపోతే నడ్డి ఇరుగుతా, ఈ చెడ్డుతో నడ్డి ఇరుగుతా చెప్తా.
అన్నా చెప్పాను అన్న, నా మాట దండం పెడతా.
నాకు ఎక్కినంటే నిజం చెప్పు లేపు.
మొత్తం మూడు మూడు నాలుగు మూడు నాలుగు ఊళ్ళు తిరిగిందంట అది. ఒక్క చేపలు కూడా అంట అది. తిరిగినాక ఎందుకు తీసుకోరు చెప్పు. అవారు పోతే ఏంది, ఇప్పుడు పోవేంది? నువ్వు గట్టి
ఇయ్యాల ఏదో తేడా జరిగింది.
నువ్వు ఎక్కి నువ్వు ఎక్కించినావు అనుకో, నీ ఈపు వాళ్ళు కొట్టిస్తా.
గట్టిగా అడుగు. నా నన్నే కొట్టిస్తావా?
మరి లేకపోతే అటువంటి
నీ చేపలు ఎందుకు పోవాలి మరి? నువ్వు ఏడవుతా
మాధవరెడ్డి దగ్గరికి వేసాం.
దాన్ని గానురా నా అయ్య నేను,
అటువంటి దాన్ని కాదురా నా అయ్య నేను,
అటువంటి దాన్ని గానురా నా అయ్య నేను,
అటువంటి దాన్ని కాదురా నా అయ్య నేను,
అనరాని మాటలనకురా నా అయ్య నీవు,
అనరాని మాటలనకురా నా అయ్య నేను,
అనరాని మాటలనకురా నా అయ్య నీవు.
అనరాని మాటలనకురా నా అయ్య నీవు.
అయ్యవ్వ తోడు నేను సత్యంగా బ్రతుకుతుంటే,
అయ్యవ్వ తోడు నేను సత్యంగా పలుకుతుంటే,
అయ్యవ్వ తోడు నేను సత్యంగా పలుకుతుంటే,
అయ్యవ్వ తోడు నేను సత్యంగా పలుకుతుంటే,
ఇట్టి నిందలయ్యబోకు సత్యవంతురాల నేను,
ఎట్టి నిందలేయబోకు సత్యవంతురాల నేను,
అటువంటి దాన్ని గానురా నా అయ్య నేను,
అటువంటి దాన్ని కాదురా నా అయ్య నేను,
అనరాని మాటలనకురా నా అయ్య నీవు.
అనరాని మాటలనకురా నా అయ్య నీవు.
ఓ నా పెన్మిటి, నీతోని ఎప్పుడన్నా అబద్ధాలు ఆడినా? చేపలు పట్టుకొచ్చి ఊళ్ళోకి తోలుతీవి, అవి పోకముందే ఎవరితో మాట్లాడుతుంది ఏం కథ అని అనుమానం పెట్టుకొని రా రా అని పడుతుంది. ఆ చేపలేమో మోకపాయే, నువ్వేమో రా రా అంటాను. ఇగో నా అయ్యవ్వ వినొట్టు నీవు వినొట్టు, నేను ఎలాంటి పాపం చేయలేదు, నమ్మవయ్యా.
అన్న నీకేమన్నా కానీయా? నేను కొట్టండి, నేను గంపలా పడతా అంటే నాతో గంపలా పట్టించుకోలే.
ఒట్టు పెట్టుకుంటున్నావు సరే, ఒట్టు పెట్టు.
వేరే పిల్లగాడు మంచిగా ఆ పిల్లగాడు ఆడతా పట్టించుకోలేదు గంప. నేనేం చేయాలి?
ఎవరైనా కానీ
అందుకే నాయన కోపం.
ఎవరైనా కానీ దేవుని మీద ఒట్టు పెట్టరు. తప్పు చేయలేదు కాబట్టి ఒట్టు పెట్టుకుంటాను కాబట్టి. సరియే నిన్ను నమ్మితి గాని ఓ సరళమ్మ,
సరియే నిన్ను నమ్మితే గాని ఓ సరళమ్మ,
సరియే నిన్ను నమ్మితి గాని ఓ సరళమ్మ,
సరియే నిన్ను నమ్మితే గాని ఓ సరళమ్మ,
సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ,
సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ,
సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ,
సాయంత్రం ఎందుకాయనే ఓ సరళమ్మ,
ఆలస్యమెందుకాయనే ఓ సరళమ్మ,
ఆలస్యమెందుకాయనే ఓ సరళమ్మ,
ఆలస్యమెందుకాయనే ఓ సరళమ్మ,
ఆలస్యమెందుకాయనే ఓ సరళమ్మ,
సరియే నిన్ను నమ్మితి గాని ఓ సరళమ్మ.
సరియే నిన్ను నమ్మితి గాని ఓ సరళమ్మ.
ఏ సరళ, ఎన్నడూ ఒట్టు పెట్టుకుందాను, ఇవాళ ఒట్టు పెట్టుకున్నావు.
ఓపెన్ పెట్టి
మన భగవంతుని మీద కూడా నువ్వు ఒట్టు పెట్టుకున్నావు కాబట్టి నమ్ముతున్నా. కానీ ఎన్నడూ ఎన్నడైనా మధ్యాహ్నం వరకు నాకు సర్ది తెచ్చి సంతోషంగా ఉండి సరసములు ఆడేదానవు, ముద్దులిచ్చేదానవు. ఇవాళ ఏదో దిగులతో ఉన్నావు, ఇవాళ నీకేమైంది మరి చెప్పు.
ఓ పెనిమిటి చెప్పుమంటావా?
అదే
అట్టి సంగతులు చెప్పేదా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పెదా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పేదా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పెదా నా అయ్య నీకు,
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీవు.
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పేదా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పెదా నా అయ్య నీకు,
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీవు.
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీకు.
ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట,
ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట,
ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట,
ఎవ్వారో రాజులట రామ లక్ష్మణులాట,
తన తండ్రి మాట విని వనవాసం వెళ్ళరట.
తన తండ్రి మాట విని వనవాసం వెళ్ళెరట.
అట్టి సంగతులు చెప్పెదా నా అయ్య నీకు,
అట్టి సంగతులు చెప్పెదా నా అయ్య నీకు,
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీవు.
ఆలకించి నన్ను బ్రోవుమా నా అయ్య నీకు.
ఓ పెనిమిటి, ఆ సంగతి ఏమిటంటే, ఎవరో ఈ రాజ్యమేలే రాజులాట సీతారామ లక్ష్మణులాట వారి తండ్రి మాట విని వనవాసం వెళ్ళుచున్నారట.
అరే ఆ అయ్యో
అందుకే ఊళ్ళోని జనులందరూ బాధతోని ఉన్నారు. చేపలు ఎవరూ తీసుకోలేదు, అందుకే ఒక్క చేప కూడా పోలేదు. నీవేమో ఏదో ఏదో ఊహించుకొని నన్ను కోపానికి రావాడుతివి.
అయ్యో సరళ, ఇంత పని జరిగనే.
ఇగో నువ్వు పట్టిన చేపలన్నీ ఇగో ఇంట్లోనే ఉన్నాయి, చూసుకో.
మనము నమ్మిన భగవంతునికి అంత కష్టం వచ్చినా. అయ్యో నా రామచంద్ర నా అయ్య నీకు,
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 ఇంత కష్టమేలగలిగెను ఓ అయ్య నీకు,
ఇంత కష్టమేలగలిగెనో నా అయ్య నీకు,
ఇంత కష్టమేలగలిగెను నా అయ్య నీకు.
ఇంత కష్టమేలగలిగెనో నా అయ్య నీకు.
జగమేలే దొరవాని జగమెల్లా పొగిడేరు,
జగమేలే దొరవాని జగమెల్లా పొగిడేరు,
జగమేలే దొరవాని జగమెల్లా పొగిడేరు.
జగమేలే దొరవాని జగమెల్లా పొగిడేరు.
అయ్యో నా రామచంద్ర నా అయ్య నీకు,
అయ్యో నా రామచంద్ర నా అయ్య నీకు,
ఇంత కష్టమేలగలిగెను నా అయ్య
ఇంత కష్టమేలగలిగెనో నా అయ్య నీకు.
హే రామచంద్ర, ఎంత కష్టం వచ్చినయా నీకు. ఆ యొక్క శ్రీమన్నారాయణుడే నరునిగా ఆ రామునిగా జన్మించి నీకు ఇంత కష్టము కలిగినా తండ్రి, నీకే ఇంత కష్టము కలిగినంటే మా వంటి వారులకు ఎంత ఎంత కష్టం వచ్చినావు కదా.
ఓ పెన్మిటి, బాధపడకు. కష్టం అనేది ఎవరికైనా వస్తుంది, కానీ ఎప్పటికీ ఒక్క తీరు ఉండదు కదా. నీవు బాధపడకు.
సరే సరళ, ఏమి చేద్దాం మరి, కర్మ ఆటలున్నది మరి.
నది తీరం నుండి అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు,
అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు.
అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు.
అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు.
వారెవరో వచ్చుచున్నారు నా స్వామి వారు,
వారెవరో వచ్చుచున్నారు నా స్వామి వారు.
రాజుల వలయున్నారు తేజోవంతులు వారు,
రాజుల వలయున్నారు తేజవంతులు వారు.
రాజుల వలయున్నారు తేజోవంతులు వారు,
రాజుల వలయున్నారు తేజవంతులు వారు.
పూజింపయోగ్యులు పుణ్యవంతులు వారు,
పూజింపాయోధులు పుణ్యవంతులు వారు.
పూజింపయోగ్యులు పుణ్యవంతులు వారు.
పూజింపాయోధులు పుణ్యవంతులు వారు.
అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు,
అదిగదిగో అటు చూడుమా నా స్వామి నీవు.
వారెవరో వచ్చుచున్నారు నా స్వామి వారు.
వారెవరో వచ్చుచున్నారు నా స్వామి వారు.
ఓ నా స్వామి, అదిగో అటు చూడుము, వారెవరో గంగా నది తీరమునకు వచ్చుచున్నారు, అటు చూడుము కదా.
సరే వెళ్ళి పలకరించుదాము, ఎవరో తెలుసుకుందాం పదము.
సరే.
అయ్యలారా, మీకు ఇదే మా మా వందనములు. మీరెవరు? మేము, నా పేరు గుహుడు, ఈమె నా భార్య సరళ. మీరెవరో తెలిపి మమ్మల్ని ధన్యులను కావంచుము. అయోధ్యాపురము మాది ఆర్కవంశము ఈ గుహ.
అయోధ్యాపురము మాది ఆర్కవంశముల గుహ.
అయోధ్యాపురము మాది ఆర్కవంశము ఈ గుహ.
అయోధ్యాపురము మాది ఆర్కవంశము గుహ.
తండ్రి వాక్యమును నిలప తరలి వచ్చినాము గుహ.
తండ్రి వాక్యములు నిలప తరలి వచ్చినాము గుహ.
అయోధ్యాపురము మాది ఆర్కవంశమోయి గుహ.
అయోధ్యాపురము వారి అర్ధవంశము అనుగుహ.
గుహ మాది అయోధ్యాపురము. మా యొక్క అర్కవంశము. ఈమె మా సాధ్వి భార్య సహోదరుడు లక్ష్మణుడు.
హే తండ్రి, ఇన్ని నాళ్లకు మీ దర్శన భాగ్యము కలిగినది, మమ్మలను దీవించుము.
చల్లగా వర్ధిల్లుము గుహ.
సమాచారము తెలిపే తెలిపేదలుతాను.
మేము ఇచ్చటికి మా నాయనగారికి మా పిన్నతల్లి కైకాదేవి వాక్కు కోరినది. అందువలన మా నాయనగారు మమ్మల్ని వనవాసం చేయమని చెప్పినారు. అందువలన మేము వనవాసం చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఆ యొక్క గంగా నదిని నీవు దాటించగలవా గుహ మమ్మల్ని?
అయ్యో రామచంద్ర, మీరు అడుగుటయా మేము దాటించకపోవుడయా? రండి, దాటించేదను, పడవ ఎక్కుడు.
ఓ పెన్మిటి, ఎటు పోతున్నావు?
ఏమై సరళా? ఏమైందే సరళా? ఎందుకు ఆపుతున్నావు? ఏమైందే?
ప్రాణనాథుడా,
దూరము.
ఆలకించిన మాట వినవయా.
అయ్యయ్యో నా ప్రాణనాథుడా, నీవు ఆలకించి నా మాట వినవయా. అయ్యయ్యో నా ప్రాణనాథుడా,
నీవు ఆలకించిన మాట వినవయా. అయ్యయ్యో నా ప్రాణనాథుడా,
నీవు ఆలకించి నా మాట వినవయా. అయ్యయ్యో నా ప్రాణనాథుడా,
రాముని పాదము తాకి శిల మనిషిగా మారనట.
రాముని పాదము దాకి శిల మనిషిగా మారినట.
రాముని పాదము తాకి శిల మనిషిగా మారనట.
రాముని పాదము దాకి శిల మనిషిగా మారినట.
మన పడవ ఏ మగునో, మన బ్రతుకు ఏ మగునో.
అయ్యయ్యో నా ప్రాణనాథుడా, ఆలకించి నా మాట వినవయా.
నీవు
అయ్యయ్యో నా ప్రాణనాథుడా,
నా మాట వినవయ్యా, బ్రతుకాగము చేయకయ్యా.
నా మాట వినవయ్యా, బతుకాగం చేయకయ్యా.
నా మాట వినవయ్యా, బ్రతుకాగము చేయకయ్యా.
నా మాట వినవయ్యా, బ్రతుకాగము చేయకయ్యా.
అయ్యయ్యో నా ప్రాణనాథుడా, నీవు ఆలకించిన మాట వినవయ్యా.
అయ్యయ్యో నా ప్రాణనాథుడా, నీవు ఆలకించి నా మాట వినవయా. అయ్యయ్యో నా ప్రాణనాథుడా.
ఓ పెన్నిటి,
ఏమే సరళ
ఆ సంగతి ఏమిటంటే ఆ రాముని పాదము తాకి శిల ఆడదిగా మారినదట.
చెప్పు.
మనకు అన్నం పెట్టే నావా ఆ సాములోరి పాదం తాకి ఏమైపోతుందోనని నాకు భయం అవుతున్నది.
మన సంసారం ఏమవుతుందో అని మన సంసారం ఏమవుతుందో అని బాధపడుతున్నావా?
నువ్వు నాకు తెలియకుండానే ఉరకబడితివి. ఆ
ఎంత పని మా ఎంత మాట మాట్లాడితే సరళ, వారు ఎవరనుకుంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే రామునిగా జన్మించినాడు కనుక ఎంత ఎంత మాట్లాడినాయో చెంపలేసుకో, తప్పైందని చెంపలేసుకో.
ఏమైంది? ఎవరు వాళ్ళు? అలానా? అయ్యో, ఈ విషయం నాకు తెలియదు కదా.
నేను నీ నీ అనుమానము నివృత్తి చేసేదను. ఆ యొక్క శ్రీ శ్రీరాముని పాదము సోకి ఆడదిగా మారి రాయి ఆడదిగా మారింది.
సరే సరే
ఇప్పుడు మన పడవ ఆ యొక్క పాదము సాకి మన పడవ ఏమైతుందో అని నీవు బాధపడుతున్నావు. నీ అనుమానం తీర్చేదను చూడుము.
సరే సరే
ఆ యొక్క మన ఇంటికి తీసుకువెళ్ళి ఆ యొక్క రాములోరి పాదము కడిగి ఆ పాదధూళి కడిగి శుభ్రము చేద్దాము. అప్పుడు మన నావకు ఏమీ కాదు.
సరే, వెళ్దాం వెళ్దాం.
స్వామి, మా నా భార్య అన్న మాటలకు కోపగించుకోకండి, రండి మా ఇంటికి రండి.
ఫోటోలు
పోయేసర్లా? పోయేసర్లా
భయం అవుతుందా? ఓ నీళ్ళు దొరకంటే చెప్తాను, భయపడతా కాదు. మంచిగా
తండ్రి
నీళ్ళు చల్లుకోరు, నెత్తి నెత్తి చల్లుకోరు నీళ్ళు.
స్వామి
నీ నీ కష్టాలన్నీ తొలగిపోవాలని కష్ట. సరళ కూడా చెప్పాలి, చేపలు పోవాలని మొక్కుగా.
సరళ, నీ అనుమానం తీరినది కదా.
అవును కదా.
అయ్యలారా రండి, పడవ ఎక్కుడి, నావ దాటించేది, గంగ దాటించేది.
అయ్యా పోదాం పద గుహ.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా స్వామి అంటే నీవేలే రామయ్య తండ్రి.
మా స్వామి అంటే నీవేలే రామయ్య తండ్రి.
హైలెస్సా ఓహో హైలెస్సా,
హైలేసా ఓహో హైలేసా,
హైలెస్సా ఓహో హైలెస్సా,
హైలేసా ఓహో హైలేసా.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, నా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
తాటకి నీ ఒక్కేటున గూల్చినవంట,
తాటకి నీ ఒక్కేటున కూల్చినవంట,
తాటకి నీ ఒక్కేటున గూల్చితివంట,
తాటకి నీ ఒక్కేటున కూల్చినవంట.
ఆ తపసుల యాగాలెన్నో గాచిన వంట.
ఆ తపసుల యాగాలెన్నో గాచినవంట.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
శివుని విల్లు ఒక దెబ్బక విరిచిన వంట,
శివుని విల్లు ఒక దెబ్బక విరిచినవంట.
మా సీతమ్మను పరిణయమాడిన వంట.
ఆ సీతమ్మను పరిణయమాడినవంట.
మా సీతమ్మను పరిణయమాడిన వంట.
ఆ సీతమ్మను పరిణయమాడినవంట.
పరశురాముడంతటోని పారద్రోలిన వంట.
పరశురాముడంతటోని పారదోలినవంట.
పరశురాముడంతటోని పారద్రోలిన వంట.
పరశురాముడంతటోని పారదోలినవంట.
నీ కథలు వింటుంటే చాలు ఒళ్ళు పులకరించునంట.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా పండినాయి రామయ్య తండ్రి.
మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
ఐలెస్సా ఓహో ఐలెస్సా,
హైలేసా ఓహో హైలేసా.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
వెయ్యర తెడ్డు వెయ్యర తెడ్డు, రామ రామ అనుకుంటూ వెయ్యర తెడ్డు.
అయ్యలారా, ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకు వచ్చినాము, జాగ్రత్తగా పడవ దిగండి.
అలాగే గుహ.
అయ్యలారా, మీరు మీరు వెళ్ళిపోతున్నారు, మేము కూడా మీ వెంట వచ్చిన మమ్మల్ని కూడా మీ వెంట తీసుకొని రమ్ము, వెళ్ళు వెళ్ళండి.
గుహ, నీవు ఇక్కడే ఉండు, మా వెంట రాకూడదు. మేము మా నాన్నగారి వాక్కు ప్రకారం వెళుతున్నావు గాన నీవు మా వెంట వచ్చుడు సరైన నిర్ణయం కాదు. ముందు ముందు నీవు ముందు ముందు నీవు నీతో చాలా పని ఉన్నది కాన ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉండు, మేము వనవాసం చేయగలము.
సరే తండ్రి, నువ్వు అన్న మాట మాట తీరుగానే నేను నడుచుకుందును. అదే మాకు మీ యొక్క ఆశీర్వాదం.
గుహ, సకాలము నీకు ఎప్పుడు మా దీవెనలు వెంట ఉండును.
ధన్యవాదము తండ్రి.
గుహ, ఒకసారి నాకు ఆలింగనం ఇవ్వు కదా, ఒకవారి నా వద్దకు రమ్ము.
తండ్రి, మేము కడజాతి వారము, వాసన వచ్చుతున్నది, నేను నీ దగ్గరికి రాలేను తండ్రి.
అయినను మీ వద్దకు నేనే వచ్చాను గుహ, అలా చింతించవలదు నీవు.
జయ బల రాజా రామచంద్ర భగవానికి.
ఆహా సరళ, ఇటు రమ్ము. నీ భక్తికెంతో మెచ్చి తిని అలనాడు మా నాయనగారు సిగినంటే ముత్యాలహారము నీకు ఇచ్చుతుంటిని, నా కానుకగా తీసుకోండి.
ధన్యురాలము తండ్రి.
ధన్యురాలు నా పిల్ల.
సరళ,
చల్లగా వర్ధిల్లుము గుహ.
ధన్యవాదము తండ్రి. సరళ, ఇలా ఎంత సంతోషమైనది, ఎంత కోపగించి ఉన్నా కానీ మీ మీ వల్ల నాకు మనకు ఇవాళ చాలా మంచి జరిగినది. ఇవాళ ఎంతో శుభదినము మనకు.
చేపలు బందే, చేపలు పట్టుడు బందే.
ఇవాళ దా మనం ఇవాళ పండగ చేసుకుందాము దా.